పాస్టర్స్ క్రిస్టియానిటీకి వచ్చేపాటికి చర్చ్కి వెళ్తే పాస్టరు వాళ్ళ మతానికి సంబంధించి లేకపోతే వాళ్ళ మతం యొక్క పద్ధతులకు సంబంధించి క్రిస్టియన్స్కి నేర్పిస్తూ ఉంటారు. అదేవిధంగా మసీద్కి వెళ్తే ముస్లిమ్స్కి వాళ్ళ మత పెద్దలు వాళ్ళ మతానికి సంబంధించి నేర్పిస్తూ ఉన్నారు. మరి హిందువులకు వచ్చేపాటికి దేవాలయానికి వెళ్ళిన ఒక భక్తుడికి ఒక లేదంటే ఒక సాధారణ హిందువుకి అర్చక స్వాములు కానీ లేకపోతే పూజారులు కానీ మన ధర్మం గురించి, మన ధర్మం యొక్క గొప్పతనం గురించి, లేకపోతే మన ధర్మంలోని ధర్మ ధార్మిక సంబంధమైన విషయాలకు సంబంధించిన సందేహాల గురించి కానీ ఎంతమంది అడిగితే చెప్పే పరిస్థితుల్లో ఉన్నారు, చెప్తున్నారు? అంటే నేను వింటున్న ఆరోపణ అయితే చెప్పట్లేదు, చేయట్లేదు, వాళ్ళు బాధ్యతగా లేరు అని విన్నాను నేను.
బాధ్యతగా లేకపోవటం కాదండి. సరే, ఇవాళ గుళ్ళన్నీ ఎవరి కంట్రోల్లో ఉన్నాయి?
దేవాదాయ శాఖ, ప్రభుత్వం.
ప్రభుత్వం కంట్రోల్లో ఉన్నాయి. దానికి ఈవోలని ఎవరిని పడితే వాళ్ళని తీసుకొచ్చారు. దొడ్డిదారి నుంచి ఇతర ధర్మాలకు సంబంధించిన వాళ్ళు చాలామంది అందులో ఉన్నారు. ఇప్పుడు లోపల కూర్చొని ఒక బ్రాహ్మడు గుడి దగ్గర జనం ఉన్నప్పుడు తాను మంచి చెప్తూ ఉన్నాడు అనుకోండి, వెంటనే ఈవో ఏమంటాడు? ఎందుకే సొల్లు మాటలు, నీ పన్ను చూసుకోపో, వెనకాలంత క్యూ ఉంది, నేను చెప్పుకుంటూ కూర్చుంటే ఎప్పటికి గెలవాలి క్యూ క్యూ. ఆ మాట్లాడేటటువంటి బ్రాహ్మడికి గౌరవం ఏ స్థాయిలో ఉంది? థర్డ్ స్టేజ్లో పడేశారు. మీకు వేరే ధర్మాల్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళ మత ధర్మ పెద్దలు పై స్థాయిలో ఉంటారు, మిగతా సేవక వర్గం అంతా కూడా కింద స్థాయిలో ఉంటుంది. ఈ వైదిక ధర్మానికి వచ్చేటప్పుడు గుళ్ళల్లో చెప్పేవాడు కింద స్థాయిలో ఉన్నాడు, ఈ చే వాడి వల్లే, వాడు చెప్పడం వల్లే ఆ గుడి నడుస్తుంది. అయినా సరే శాసించి డబ్బులు తీసుకునేవాళ్ళు పై స్థాయిలో ఉంటారు. ఇంకా దారుణం ఏంటంటే పొలిటికల్ అన్ఎంప్లాయ్మెంట్ ఉన్నటువంటి మొత్తం పొలిటికల్లీ అన్ఎంప్లాయిడ్ పీపుల్ అందరినీ తీసుకొచ్చి ధర్మాధికారులుగా, ట్రస్ట్ బోర్డు మెంబర్లుగా ఇష్టం వచ్చినట్టుగా వేస్తున్నారు. వాడికి ఏముంటుందంటే సాయంత్రం వెళ్తే మందు తాగుతూ కూర్చుంటాడు, సాయంత్రం వెళ్తే పనికిమాలిన పనులన్నీ చేస్తూ ఉంటాడు. వాడికి ఈ భగవంతుడి మీద భక్తి ఉండదు. ఆ గుడి కట్టించినటువంటి ఆనువంశిక ధర్మకర్తలకి గుడికి సంబంధం లేకుండా చేసి పారేశారు. అంటే గుడి కట్టించిన వాడికి భక్తి ఉంటుందా? ఆ గుడి మీద ఆదాయాన్ని చూసుకుంటూ పరపతి సంపాదించుకోవాలనుకునే వాడికి భక్తి ఉంటుందా? కాబట్టి మీరు వ్యవస్థని ఎక్కడికక్కడ చీలికలు పీలికలు చేసి చాలా ఇంటెలిజెంట్గా సనాతన ధర్మాన్ని సనాతన ధర్మములోనే తెలియకుండా విచ్ఛిన్నం చేస్తున్నారు. కాబట్టి చెప్పడానికి అవకాశం లేదు, చెప్పట్లేదు అనేది కూడా లేదు. ఇవాళ పోనీ చెప్తే వినట్లేదా? మనకు ఒక చాగంటి వారో, ఒక సామవేదం షణ్ముఖ శర్మ గారో, ఒక గరికపాటి నరసింహారావు గారో, ఒక బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి గారో, లేదు ఇలా అనేక వద్దిపర్తి పద్మాకర్ గారో, ఇలా ప్రముఖులైనటువంటి పండితులు చాలామంది ఉన్నారండి. చాలామంది ప్రముఖులైనటువంటి పండి పండితులు ఉన్నారు. అలాగే బ్రహ్మశ్రీ మాడుగుల నాగఫణి శర్మ గారు, వాళ్ళందరూ చెప్తుంటే చాలామంది వింటున్నారు.
ఓకే
కాబట్టి చెప్పేటటువంటి వాళ్ళు ఉన్నారు, టీవీల్లో చెప్తే వాళ్ళని నెత్తి మీద పెట్టుకొని గౌరవిస్తున్నారు. ఆ వ్యవస్థ గుళ్ళల్లో పెట్టట్లేదు. గుళ్ళల్లో అర్చకులకు డబ్బులు ఇస్తా అంటున్నారు. ప్రతి గుళ్ళో పెట్టించండి. సాయంత్రం కాగానే మీరు ప్రవచనం చెప్పినటువంటి వాళ్ళకి ఇగో ఇరవై వేల రూపాయలు మేము నెల జీతం ఇస్తాము, అని పెట్టమనండి. ప్రవచనాలు వాళ్ళు చెప్పరా? అసలు ప్రవచనాలు నేర్చుకునే వాళ్ళు ఎంతమంది పెరిగిపోతారు? జీవన భృతి అనేటటువంటిది ధర్మ ప్రచారం చేసే వాళ్ళకి ఇవ్వట్లేదు. ధర్మ ప్రచారం చేసేటటువంటి వాడిని అది చెయ్యకుండా తొక్కుతూ వాళ్ళ కింద పనివాళ్ళ కింద పనులు చేయించుకుంటున్నారు. భగవంతుడి కింద పనోడు కాదండి అర్చకుడు, భగవంతుడి సేవకుడు కాదు. ఇప్పుడు అర్చకుడు ఈవోల సేవకుడు, ఎండోమెంట్ సేవకుడు. ఆ స్థితిలోకి దిగజార్చి మీరు కూర్చోబెట్టి చెప్పట్లేదు అంటే ఎవరు చెప్తారు? కాబట్టి సక్రమమైన వ్యవస్థ ఇవ్వండి. మీరు గుళ్ళు నడపక్కర్లా, మా గుళ్ళు మాకు అప్పచెప్పినా మేము ధర్మాన్ని చాలా ప్రచారం చేయగలం. వేల కోట్లు వస్తున్నటువంటి తిరుపతి నుంచి నిజంగా ధర్మ ప్రచారం కోసం జరుగుతోంది ఏంటి? ఒక రికార్డుతోటి ఇమ్మనండి. సింహాచలం నుంచి ఏమిస్తున్నారు? కనకదుర్గ అమ్మవారి గుడి ఏమిటి? వేములవాడి గుడి నుంచి ఏమిటి? యాదగిరిగుట్ట నుంచి ఏం చేస్తున్నారు? మీరు ధర్మ ప్రచారం చేయడం కోసం ఎంతమంది బృందాలుగా మీరు తయారు చేశారు? ఈ ధర్మాన్ని ప్రచారం చేయడానికి మీరు ఎంతసేపు ఉన్నా అక్కడ మంత్రం చదివి ఇచ్చేవాళ్ళు. వైదిక ధర్మము మూడు విభాగాలండి. ఒకటి కేవలం వేదమంత్రాలు, అర్చకము, అర్చన, అర్చకత్వం. రెండోది ఈ ధర్మానికి సంబంధించినటువంటి శాస్త్రాలు, దానికి సంబంధించిన జ్యోతిష అంగాలన్నీ చదువుకున్నటువంటి వాళ్ళు. మూడోది పురాణాలు, ఈ ధర్మాలకు సంబంధించినవన్నీ కూడా ప్రవచనం చేసేవాళ్ళు. ఈ శాస్త్రాన్ని, వేదార్థాన్ని, వీటన్నిటినీ ఈ ధర్మం నుంచి కట్ చేసి పక్కన పెట్టేశారు. వైదిక ధర్మం అంటే గుళ్ళో కూర్చొని నెత్తి మీద షఠారి పెట్టి చేతిలో అంత తీర్థం పోసేవాడే వైదిక ధర్మము. మరి ఆ గుళ్ళో దేవుడికి ఎందుకు పూజ చేస్తున్నారు, ఈ తీర్థం ఎందుకు ఇస్తున్నారు, ఇవన్నీ చెప్పే వ్యవస్థ ఏ గుళ్ళో లేదు. ఎండోమెంట్స్ ఏనాడో దాన్ని చంపి పారేసింది.